కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Adilabad లో డిజిటల్ మైక్రో ఫైనాన్స్ కంపెనీ పేరుతో భారీ మోసం జరిగింది. కంపెనీలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ డబ్బులు వసూలు చేశారు. ఒక్కొక్కరి దగ్గర నుంచి 20,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వసూలు చేశారు. నార్నూర్, జైనూర్, ఉట్నూర్ ఏజెన్సీ గ్రామాలకు చెందిన 400 మందిని మోసం చేసింది ఈ ఫినాన్స్ సంస్థ. నిర్వాహకుడు కృష్ణ ఇందులో ప్రధాన సూత్రధారి. యూనిఫామ్ వంకతో సుమారు 400 మంది నుంచి డబ్బులు వసూలు చేశారు. ఇక 2 నెలలుగా ఉద్యోగాల పేరిట తిప్పించుకుని పరారైపోయారు. Adilabad మైక్రో ఫైనాన్స్ ఆఫీస్ ఎదుట బాధితులంతా కూడా ఆందోళనకు దిగారు.
సార్ మాకు యూనిఫామ్ ఇప్పిస్తా అని చెప్పారు సార్. అది ఆ డౌట్ మాకు వచ్చింది, మరి యూనిఫామ్కి 20,000 ఎక్కువవుతాయి కదా అనేసి మేము ఆ మాట అడిగితే వాళ్ళు ఏమన్నారు, మాకు 20,000 మీకు బ్రాండెడ్ యూనిఫామ్స్ దగ్గర దగ్గర ఒక్కొక్క యూనిఫామ్ వచ్చేసి మీకు 7,000 ఉంటుంది. అసుంటి అక్కడ దగ్గర దగ్గర మీకు 3 జతలు ఇస్తాం, దగ్గర దగ్గర మాకే ఇంకా ఒక 4,000 ఎక్స్ట్రా పడతాయి కాబట్టి మా ఎంప్లాయీస్ కాబట్టి మీకు మేము ఇస్తాము అన్నట్టు మాకు చెప్పినారు సార్. సార్ 180 మంది ఉట్నూరు గ్రూప్లో ఉన్నారు, 70 మంది జైనూరు గ్రూప్లో ఉన్నారు. 450 కంటే ప్లస్ ఉన్నారు సార్. 450 కంటే ఎక్కువ ఉన్నారు.
బయట ఏమన్నా వసూలు చేసిండా? బయట డబ్బు
బయట కస్టమర్ దగ్గర నుంచి ఏం చేయలేదు సార్ డబ్బులు. కస్టమర్ జాబ్ ప్లేస్మెంట్ అంటే మేము పబ్లిసిటీ చేస్తున్నాం, దగ్గర దగ్గర 1 మంత్ నుంచి మేము స్టేటస్ పెడుతున్నాం. కస్టమర్స్ మాకు అడుగుతున్నారు మీరు లోన్స్ ఏమాయని. మేము చెప్పడానికి ఈ రెస్పాండ్ అయితే సార్కి మేము చెప్పేస్తే అంటున్నారు కదా, ఇంకా 3-4 డేస్లో మన దగ్గర సిస్టమ్ వచ్చేస్తాయి, సిస్టమ్స్ వచ్చినాక మీరు కస్టమర్ని తీసుకొచ్చి వాళ్ళకు ఈజీగా మీరు లోన్ ఇప్పించగలుగుతారు అన్నట్టు మాకు మోసం చేసారు సార్. అట్లా నిన్నటి నుంచి బంద్ ఉన్నా సార్.
మీ దగ్గర.
నిన్న 4-4:30 నుంచి 4:30 అట్లా షటర్ వేసారు, అప్పటి నుంచి బంద్ ఉన్నా. మాకు నిన్న తెలిసిపోయింది సార్ పైసలు తీసుకొని పారిపోయిండని.